Praise the Lord. సెప్టెంబర్ 17వ తేదీ 2024. ఈరోజు దేవుని వాక్య వాగ్దానం యోహాను సువార్త 16వ అధ్యాయం 33వ వచనం. లోకంలో మీకు శ్రమ కలుగును, అయినను ధైర్యము తెచ్చుకొనుడి, నేను లోకమును జయించి ఉన్నాను. ఆమెన్. యేసుక్రీస్తు ప్రభువు మరణమును జయించి పునరుత్థానుడైనాడు. ఆయన మరణమునే జయించాడంటే ఈ లోకమెంత? అయితే దేవుని విశ్వాసులుగా ఈ లోకంలో శ్రమలు తప్పక ఆవరిస్తాయి, వస్తాయి. వాటికి దేవుడే అనుమతిస్తారు. శ్రమలో విశ్వాస జీవితంను పరిశోధిస్తాడు. ఆ పరీక్షలో విశ్వాసంలో స్థిరముగా నిలబడితే శ్రమను తొలగించి జయమిస్తాడు. ప్రభువా అని వేడుకుంటే సమాధానం కలుగజేసి విజయం ఇవ్వడమే కాక నిత్య జీవమునకు వారసులుగా చేసి ఆశపడే మన ప్రాణమును తృప్తిపరిచి బహుమతులతో నింపువాడు జయశీలుడైన మన రక్షకుడు యేసుక్రీస్తు ప్రభువు పొందిన జయమే ఎల్లవారికి అవును. కోరినా వేడినా ఎల్లవారికి అవును. కనుక జయశీలుడైన యేసుక్రీస్తు కృప మన అందరిపై వర్షింపజేసి జయమిచ్చి నడిపించునుగాక. ఆమెన్. సువార్త పరిచర్యలో మీ సహోదరి. ఆమెన్. God bless you. అందరికీ మరనాత.